అందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు. గురుగారు, దత్తాత్రేయ జయంతి రోజు ఏమేమి చేయొచ్చు చెప్పండి.
మనకి మొట్టమొదటిగా డిసెంబర్ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన అంటే మార్గశీర్ష శుక్ల పౌర్ణమి రోజున దత్త జయంతి వస్తుంది. అంటే ఈ రోజున బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కలిసి అత్రి అనసూయ దంపతులకి కొడుకుగా ఆ వారికి పుట్టారనమాట. అందువలన ఈ యొక్క దినాన్ని మనం ఏమని చెప్పామంటే దత్త జయంతి అని చెబుతాం.
మరి ఆ రోజు ఏమేమి చేయాలి, ఏం చేయకూడదు?
ఈ రోజున ఏమేమి చేయాలి అంటే అందరూ కూడా గాణగాపురం వెళ్ళి దత్తాత్రేయుని యొక్క దర్శనం చేసుకుంటే మంచిది. కుదిరిన వాళ్ళకి, కుదరని వాళ్ళకి చక్కగా మీ ఇంటి దగ్గరే ప్రతి దేవాలయంలో కూడా శ్రీ గురు దత్తుని యొక్క విగ్రహాలు ఉంటాయి. అక్కడికి వెళ్ళి చక్కగా నమస్కారం చేసుకోవచ్చు. అలా కూడా చేయలేనటువంటి వాళ్ళు మీ ఇంట్లోనే దత్తాత్రేయ స్వామి వారి యొక్క మూర్తి విగ్రహాన్ని లేదా ఫోటోని పెట్టుకొని చక్కగా ఆ రోజు దత్తాత్రేయుని యొక్క అష్టోత్తర శతనామ పూజ చేస్తే సరిపోద్ది. అలాగే దత్తాత్రేయుని యొక్క కష్టాలకి ఆపదుద్ధారక స్తోత్రం అని ఉంటాయి. దత్త స్తవాలు చాలా ఉన్నాయి, దత్త స్తోత్రాలు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. అలాగే దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీపాదవల్లభ దిగంబర నృసింహ సరస్వతి దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, ఈ విధంగా శ్రీ గురు దత్తాత్రేయుని యొక్క మంత్రాన్ని ఇలాగ కనుక మనం జపం చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇక ఏమేమి చేయకూడదంటే ఆ రోజు చక్కగా బ్రహ్మచర్యం చేయాలి. నేల పరుపుల మీద వాటి మీద పడుకోకూడదు. నేల మీద చక్కగా భక్తి భావనతో దత్తాత్రేయ స్వామి వారి యొక్క పూజ చేసుకున్న తర్వాత క్రింద పడుకోవాలన్నమాట. అంటే చాప వేసుకుని పడుకోవాలి. ఏకభుక్తం, ఒక పూట చక్కగా భోజనం చేసి రెండవ పూట మనము ఉపవాసం ఉండాలి. ఏదో కొద్దిగా టిఫినో ఫలమో పలహారాలో లేకపోతే పాలో తీసుకొని ఆ రోజునంతా కూడా మనము దత్తుడికి దగ్గరగా మనం దత్తస్తవాలు, దత్త మంత్రాలు, దత్తుని గురించి ఎక్కువ ఆలోచిస్తూ శ్రీ గురు చరిత్ర, ముఖ్యంగా శ్రీ గురు చరిత్ర పారాయణ ఆ రోజు చేయాలి.
సంగమంలో స్నానాలు చేస్తారు కదా గురుగారు, దాని గురించి చెప్తారు కొంచెం.
అవును, మనకి గాణగాపురంలో భీమా అమరజా నది అని రెండు నదులు ప్రవహిస్తున్నాయి. అంటే అక్కడ భీమా నది అంటే అందరికీ తెలిసింది కృష్ణా నది యొక్క ఉపనది. ఇక అమరజా నది అంటే దే మనకి దేవతలకి ఈ యొక్క అమృతాన్ని పంచేటప్పుడు ఒక్క చుక్క క్రింద పడుతుందన్నమాట అమృతం. అది అమరజా నదిగా పుట్టింది. అమర అంటే దే అమృతము, జ అంటే పుట్టడము, అమరజ అంటే దేవతల నుంచి వచ్చినటువంటి అమృతం నుంచి పుట్టినటువంటిది అని అర్థం. ఆ రెండు నదులు కూడా ఈ యొక్క గాణగాపురంలో సంగమం కలుస్తాయి అన్నమాట. ఒక చోట కలుస్తాయి, దాన్నే సంగమ స్థానము అంటాం. అక్కడే శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఔదుంబర వృక్షం అంటే గురు సంస్థానం అక్కడే ఉంటుంది. ఆ ఔదుంబర వృక్షం చుట్టూ చక్కగా మనము ప్రదక్షిణలు చేయాలి. అక్కడ వచ్చినటువంటి ఆ రోజు దత్త జయంతికి విపరీతంగా వచ్చేస్తారు జనం. ఇరవై వేల నుంచి లక్ష మంది దాకా అన్ని రాష్ట్రాల నుంచి దత్తాత్రేయుడి దర్శనం కోసం వస్తారు. మరి ఆ రోజు పౌర్ణమి కూడా కాబట్టి మరి చక్కగా ఆ రోజు భీమా అమరజా నది సంగమంలో స్నానం చేస్తారు. అలాగే అక్కడ ఈ యొక్క భీమా అమరజా నదికి అష్టతీర్థాలు ఉన్నాయి. ఈ అష్టతీర్థాలలో కూడా మనకి శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారు ఏం చెప్పారంటే, గురువారం నాడు అమావాస్య వచ్చిన తిథి రోజున మాత్రమే దేవతల్ని, యక్షుల్ని, కిన్నర్ని, కింపురుషుల్ని, మానవుల్ని అందరినీ కూడా స్నానం చేయమని ఆదేశించారు. అలా ఆ రోజున కనుక చేస్తే పాపాలు, సర్వ పాపాలు నాశనమై మనందరం కూడా పునీతులమవుతాము, సకల సంపదలు వరిస్తాయి, రోగాలు నశిస్తాయి, సంసార బాధలు, ఈతి బాధలు పోతాయి అని చెప్పి స్వామివారు ఆదేశించారు. అయితే అదే ఆచారంగా వచ్చి చక్కగా అందరూ కూడా ఎప్పుడు కుదిరితే అప్పుడు అందరూ కూడా ఈ భీమా అమరజా నదిలో అష్టతీర్థాలలో అందరూ స్నానాలు చేస్తున్నారన్నమాట.
చాలామంది పారాయణం చే- చేయడానికి అక్కడికి వెళ్తారు. అంటే ఎన్ని రోజులు చేస్తే చాలా మంచిది?
అవును, గురుచరిత్ర పారాయణ అనేటటువంటి సప్తాహ దీక్షతో చెయ్యొచ్చు. మొత్తము యాభై మూడు దాకా అధ్యాయాలు ఉంటాయి. మొత్తం గురుచరిత్ర ఒక్కొక్క పుస్తకాన్ని బట్టి యాభై నాలుగు అధ్యాయాలు ఇలా ఉంటాయి అన్నమాట. ఏదైతేనేమి మనము ఒక రోజులో పారాయణ చేసేయచ్చు మొత్తం, లేదా మూడు రోజులు పారాయణకి మనం కేటాయించుకోవచ్చు, లేకపోతే ఏడు రోజులు మనము అక్కడ కేటాయించుకొని ఆ గురు సంస్థానమైనటువంటి గురుస్థానమైనటువంటి ఔదుంబర వృక్షం కింద కొన్ని వందల మంది చుట్టూ హాల్ ఉంటుంది. అక్కడ అందరూ కూడా పారాయణ చేస్తూ ఉంటారు. అక్కడన్నా పారాయణ చేయొచ్చు, లేదా అక్కడ ప్రారంభించి ఒక రోజున ఒక ఏదో ఒక అధ్యాయం చదివి ఇంటికి వచ్చి ఆ తర్వాత మిగతా అధ్యాయాలన్నిటిని కూడా మనము ఇంటి దగ్గరే పారాయణ చేసుకోవచ్చు. అంటే ముఖ్యంగా మనము గురుచరిత్ర పారాయణ చేయడం అనేటటువంటిది ముఖ్యం. ఇక ఆ పారాయణ చేసేటప్పుడు నియమాలు ఏమిటంటే, మనము మాంసాహారం తినకూడదు, సిగరెట్లు తాగకూడదు, మందు కొట్టకూడదు. ఇలాగా కేవలము బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఈ విధంగా మనము శ్రీ గురుదత్తుని యొక్క మంత్రాలు చదువుతూ ఈ విధంగా పారాయణ మనం చేసినట్లయితే గణగాపురంలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. సా దర్శనం అంటే విశ్వరూప దర్శనం ఇస్తాడు ఆయన. మామూలు దర్శనం అడిగితే విశ్వరూప దర్శనం ఇచ్చేటటువంటి గొప్ప భగవంతుడు ఆయన. ఎలా అంటే మొత్తం సృష్టి అంతా కూడా God is everywhere in every in each atom, ప్రతి చోట విశ్వవ్యాప్తమై ఉన్నాడు ఆయన. ఆ దర్శన నిజరూప దర్శనాన్ని ఇస్తాడనమాట. మామూలు దర్శనంగా మనకి కేవలం మామూలు దర్శనం అడిగితే, ఇక అలాగే కావాలండి మీరు కావాలండి అని పనిగట్టుకుని దత్తాత్రేయ స్వామి వారి దగ్గరికి వెళ్ళే వాళ్ళకి అస్సలు ఆయన దొరకడనమాట. సాక్షాత్తు మన గణపతినే, వినాయక స్వామి వారినే మా కనబడకుండా మోహంలో పెట్టేస్తాడు. ఎవరో అనుకుంటాడు ఆయన్ని, దత్తాత్రేయ స్వామి వారు అనుకోరు. ఆ తర్వాత ఆయన ప్రార్థించిన తర్వాత దత్తాత్రేయ స్వామి వారు తమ యొక్క నిజరూప దర్శనం ఇస్తారంటే అంత ఈజీ కాదు.
దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనము. అలాగే మనము ఆయనకి పూర్తిగా సంపూర్తిగా సరెండర్ అయినప్పుడు ఆయన కం ఖచ్చితంగా భక్త సులభుడు. ఆయన వచ్చి ఆయనకి ఆయనే మనకు పట్టుబడిపోతాడు. అదనమాట అమ్మ.
మరి గాణగాపురం అంటే మనకు తెలిసిన దీక్ష దీక్ష తీసుకుంటారు అందరూ. మరి అక్కడ బిచ్చం కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. అలా ఎందుకు చేస్తారో చెప్తారా కొంచెం?
ఈ గాణగాపురం వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా భిక్ష ప్రాధాన్యతగా ఉంది. ఆ భిక్ష తీసుకోవాలా అందరూ కూడా. అక్కడ మధ్యాహ్నం పన్నెండు గంటలకి దత్తాత్రేయ స్వామి వారు ఏదో ఒక రూపంలో వచ్చి అక్కడ పన్నెండు గంటలకు అందరి దగ్గర భిక్ష తీసుకుంటారు. ఆయన గుర్తించడం ఎవరి వల్ల కాదు. పశు రూపంలో రావచ్చు, పక్షి రూపంలో రావచ్చు, ఉన్మత్త రూపంలో రావచ్చు, సన్యాస రూపంలో రావచ్చు, ఏదో ఒక రూపంలో మాత్రం వచ్చి ఆయన దత్తాత్రేయ స్వామి వారు భిక్ష తీసుకుంటారు. కాబట్టి మనందరం కూడా అక్కడ అన్నదానాలు చేయాలా, మనం ఇతరులు ఇచ్చిన ఇతరులకు భిక్ష వేయాలా, ఇతరులకి ఇచ్చే ఇతరులు ఇచ్చినటువంటి భిక్షని మనం స్వీకరించాలా. ఇవన్నీ కూడా మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. శుభమస్తు.